నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎస్ క్రాస్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross Zeta vehicle అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. First owner vehicle. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉందండి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. అంటే అది బండితో పాటు వచ్చినాయి ఉంటుంది నాకు తెలిసి. రీసెంట్గా అయితే నాలుగు టైర్లు అయితే మార్పించారు. Zeta variant, Maruti S Cross, manual gears, diesel బండి అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ పొజిషన్. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. D I series two thousand eighteen ఐదవ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. చాసిస్ నెంబర్, ఇంజిన్ నెంబర్ కూడా చూపిస్తున్నారు. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికైతే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చండి. అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఇది టాప్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Power steering, power windows, auto fold mirrors అయితే ఉంటాయండి దీనికి, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఒరిజినల్గా ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు.
స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ ఉంటుంది ఇది. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది నాకు తెలిసి బండితో పాటు వచ్చింది ఇది. బానెట్ గల భయ్, బానెట్ గల భయ్ చూసుకోవచ్చండి. ఒకసారి లాక్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి. ఏబిఎస్ వచ్చేసి రైట్లో ఉన్న సారీ యాప్రాన్ ఇది ఇది వచ్చేసి ఏబిఎస్ చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, అంతా ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇప్పుడు వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, ఎటువంటి టెన్షన్ అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బతుకురా పకడు జల్దీ. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్ గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross vehicle, Zeta variant two thousand eighteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది vehicle. Eighty to ninety percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి. నేను ఏ వెహికల్ తీసుకొచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వెహికల్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఒకటికి రెండు సార్లు నేను రీవెరిఫికేషన్ చేసుకొని అంతా ఓకే ఉంటేనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతానండి. ఏదో హడావడిగా వచ్చేసి బండి దొరికింది కదా వీడియో చేద్దామని అట్లా ఉండదు. మొత్తం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే వెహికల్ అయితే తీసుకొస్తాను.
రైట్, ఇంకా డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, జెటా వేరియంట్, ఎస్ క్రాస్, అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి ఢిల్లీలో. ఆరు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఎస్ క్రాస్ వెహికల్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వెహికల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Hundred percent non accidental vehicle, hundred percent meter guarantee అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు మీకు. ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Sir చూసుకోవచ్చండి, బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తున్నాను. మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నేను ఏ వెహికల్ అయినా సరే డైరెక్ట్గా మీకు ఇక్కడ ఇప్పించి నేను కమిషన్ మాత్రమే తీసుకుంటానండి, నేను కొని అమ్మనండి ఏ వెహికల్ అయితే. ఓకే సార్, వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.